అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. రీసెంట్గా PawanKalyan గారు త్రివేణి సంగమం వద్ద, అంటే మూడు నదుల కలయిక జరిగిన ప్రయాగ్రాజ్ కుంభమేళాకి PawanKalyan గారు వెళ్ళి అక్కడ త్రివేణి సంగమంలో నదిలో ఆయన పుణ్యస్థానం కోసం అని చెప్పి వెళ్ళిపోయి అక్కడ స్నానం చేస్తూ, అంటే ఒంటి మీద జంధ్యంని ధరించి ఆయన స్నానం చేయడాన్ని కొద్దిమంది PawanKalyan ఎందుకు ఈ జంధ్యం సడన్గా ధరించి ఆయన అక్కడ మనకు దర్శనమిచ్చారు, ప్రత్యక్షం అయ్యారనేది ఒకటి. రెండోది, PawanKalyan గారి పర్సనాలిటీ పైన, ఆయన బాడీ షేమింగ్ పైన ట్రెండు, కాంట్రవర్సీలు ట్విట్టర్ వేదికగా అసలు బోల్డ్ అన్ని కామెంట్లు, పోస్టులు. ఈ రెండింటికి నేను ఇక్కడ సమాధానం చెప్పదలుచుకున్నా. ఫస్ట్ థింగ్, త్రివేణి సంగమం వద్ద ఆయన స్నానం చేస్తుంటే ఆ జంధ్యం ఎందుకు ధరించిండు? ఇది కేవలం మన క్షత్రియులు కానీ, బ్రాహ్మణులు కానీ, లేకపోతే వైశ్యులు కానీ, ఈ ముగ్గురికే ఇది ధరించాలి కానీ శూద్రుడైన PawanKalyan ఏ విధంగా ధరించిండన్న కామెంట్స్ కూడా నాకు వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ వేద మంత్రాలు లేకపోతే ఆ వేద విద్యని అభ్యసించే వారెవ్వరైనా సరే ఒంటి మీద ఆ జంధ్యం అనేది ధరిస్తారు. అది ఏ కమ్యూనిటీ, ఏ కులము, ఏ వర్గము, ఏ ఇది ఏది అవసరం లేదు దానికి. వేద విద్యని అభ్యసించాలనుకున్న ఏ ఒక్కరైనా సరే జంధ్యాన్ని ధరించవచ్చు, ఆ వేద విద్యని, వేద మంత్రాలను నేర్చుకోవచ్చు. దానికి లైవ్ ఎగ్జాంపుల్, మన హైదరాబాద్లో ఒక వ్యక్తి ఉన్నారంట. నాకు ఇప్పుడే మా సోదరుడు నవీన్ గారు చెప్పడం జరిగింది. ఆయన బ్రాహ్మణులు వాళ్ళు కూడా. అతను చెప్పిండు నాకు ఏమని, అట్లేం లేదు, PawanKalyan గారు ధరించడంలో అసలు తప్పేం లేదు. ఎందుకంటే వేద విద్యని అభ్యసించాలనుకున్న ఎవరైనా సరే, I mean ఆ విద్యని మేము అభ్యసించాలి అనే ఒక ప్యాషన్ తోటి, ఒక కసితోటి, వాటి మీద నమ్మకంతో మేము కంపల్సరీ మేము పాటించగలుగుతాం అనే విశ్వాసం ఉన్న వాళ్ళు అది ధరించిన తర్వాతనే విద్యను నేర్చుకోవడం కానీ, ఒక బ్రాహ్మణుడు అనే వ్యక్తి వాళ్ళకు నేర్పించడం కానీ జరుగుతుంది. బుక్కుల మీద ఏదో కూర్చొని మనకు మనం చదువుకుని నేర్చుకునేది కాదు. దానికంటూ ఒక నిర్దిష్టమైన ఒక వ్యవహారం ఉంటుంది, ఒక శైలి ఉంటుంది, దానికి ఒక ప్రక్రియ ఉంటుంది అని చెప్పి అతను చెప్పడం జరిగింది.
అట్లనే బ్రాహ్మణులు కానీ, మన క్షత్రియులు కానీ, లేకపోతే వైశ్యులు కానీ ప్రతి ఒక్కరు ధరించాలి అనేది నిజానికి అదొక నియమావళి కాదనట్లా. కానీ ట్రెండ్ మారుతూ ఉంది కాబట్టి చాలామంది సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, పొలిటీషియన్స్ కానీ, ఇంకా వేరే వేరే ఫీల్డ్లో డిఫరెంట్ డిఫరెంట్గా కొంత అప్డేటెడ్ అయిన ఫీల్డ్లోకి వెళ్ళిన వాళ్ళు ఈ ట్రెండ్ అనేది తీసేసిల్లంట. అట్లనే PawanKalyan గారు అది ధరించడం అంటే వేద విద్యను అభ్యసించడానికి కొత్తగా వచ్చిన కుర్రోళ్ళు కూడా ధరిస్తారు. మరి అలాంటిది ఆయన వేద విద్యని అభ్యసించడం పక్కన పెడితే ఆయన హిందూ ధర్మాన్నే రక్షించడానికి ఎన్నో మార్లు ఎన్నో పోరాటాలు, ప్రతి దాని మీద అతను మాట్లాడడం, అది నేషనల్ మీడియా వైడ్గా సెన్సేషన్ ట్రెండ్ అవ్వడం, దానికి ఒక పరిష్కార మార్గం చూపించడం, ఎన్నోసార్లు అమ్మవారి పైన భగవంతుల మీద నమ్మకంతో ఆయన మాలను ధరించడం, అలాంటి వ్యక్తి ఈ జంధ్యం వేసుకోవడంలో కాంట్రవర్సీ పెట్టి శ్రద్ధ పెట్టి మీరు కామెంట్స్ చేస్తున్నారంటే మీ అంత పనికి మాలినోళ్ళు, మీ అంత పని లేని చవటలు నాకు తెలిసి దేశంలో ఎక్కడ లేరు మన భారతదేశంలో. PawanKalyan గారు ధరించారంటే తప్పేం లేదంట. అది అది ఎవరైనా ఎవరిని అడిగినా అదే చెప్తా ఉన్నారు నాకు. అసలు అలాంటి వ్యక్తి ధరిస్తేనే మంచిది అసలు ఇంకా, ఎందుకంటే ఆయన చేస్తున్న పోరాటం అసలు మేము వర్ణించలేనిది. ఎందుకంటే అసలు ఆయన వల్ల మన సనాతన ధర్మం బతుకుతూ ఉందనిపిస్తూ ఉంది నాకు మన తెలుగు స్టేట్లో మాత్రం. ఎందుకంటే అటు మన ఏమంటారు నార్త్ సైడ్ అంతా బాగానే ఉంది, అటు యోగి గారు, మోడీ గారు, ఆ పక్క హిందీ రాష్ట్రాలు మొత్తం మంచిగానే ఉన్నాయి. బట్ సౌత్కి వచ్చేసరికి మాత్రం ఈ సనాతన ధర్మాన్ని చాలామంది నాశనం చేస్తూ ఉన్నారు. ఆ క్రిస్టియానిటీ అని, ఇటు ఇంకోటని, ఇట్లా మత మార్పిడులు జరుగుతూ ఉన్నాయి. పైగా ఇక్కడ క్రిస్టియన్కి సంబంధించిన ఎవరు పక్క రాష్ట్రం తీసుకుంటే తమిళనాడులో ఎవరు మన స్టాలిన్ వాళ్ళు క్రిస్టియానిటీని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఇంకెక్కడ చూసినాయి చుట్టుపక్కల అట్లనే ఉంది. కానీ PawanKalyan గారు ఈ ఏమంటారు ఆయన మాలలేసిన దగ్గర నుంచి కానీ, లేకపోతే ఆయన అమ్మవారి పైన భక్తితోటి ఆయన దీక్షలు చేపట్టడం కానీ, ఇవన్నీ జరిగినప్పటి నుంచి కొంత మార్పు వస్తూ ఉంది. సో PawanKalyan గారిని ఎవరు కామెంట్ చేసినా నేనైతే ఊరుకునే ప్రసక్తి లేదని మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి ఆయన మీద మీరు కుళ్ళు. నెక్స్ట్ PawanKalyan గారి పర్సనాలిటీ పైన ఇది అసలు మాట్లాడొద్దు అనుకున్నా కానీ మాట్లాడక తప్పట్ల, అన్ని రకాలుగా పోస్టులు పెడతా ఉన్నారు. PawanKalyan గారి వయసు ఎంత? యాభై మూడు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పుట్టిండు, యాభై నాలుగు సంవత్సరాలు. కొద్ది రోజులు వస్తే సెప్టెంబర్ వస్తే యాభై నాలుగు అనుకుంటాం, యాభై మూడు దాకా కంప్లీట్ అవుతుంది. అలాంటి PawanKalyan ఈ వయసులో ఏంది ఆయనకు కొంత పొట్టొచ్చిందని చెప్పి కామెంట్స్ పెడతా ఉన్నారు. యాభై మూడు సంవత్సరాల వయసులో పొట్ట రాకపోతే ఏమొస్తుంది? పొట్ట బట్ట అనేది కామన్ కదా ఎవరికైనా మన ఇండియాలో. ఒక్కసారి ఎక్కడికో అవసరం లేదు, మనం మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఉంటారు, ఒక్కసారి వాళ్ళని చూడండి, మీ నాన్నని చూడండి. PawanKalyan గారు యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాల వయసులో అలా ఉన్నారు. మరి మీ ఇంట్లో మీ నాన్నగారు యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉంటారు కదా, మరి వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేది ఒకసారి చూడండి. మనోళ్ళు ఏమైనా సిక్స్ ప్యాక్స్ వేసుకొని ఉంటారా? నాకు అర్థం కాదు. PawanKalyan గారికి పొట్ట కొంచెం వచ్చింది అనుకుందాం, తప్పే ఉంది అయినా దాంట్లో ట్రో ట్రెండ్ చేసి ట్రోల్ చేసేంత అవసరం వచ్చింది వచ్చింది ఆయనకే. యాభై సంవత్సరాల వయసులో ఆయనకే కొంత పొట్ట వచ్చింది అనుకుందాం, దాంట్లో తప్పే ఉంది. ఏదో మీ ఇంట్లో ఆడవాళ్ళకు ఆయన యాభై మూడు సంవత్సరాలకు వచ్చి పొట్ట చేసినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఎందుకురా మీరంతా? మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఏం పొట్ట చేయలే కదా PawanKalyan వచ్చి, ఆయనకే కొంత పొట్ట వచ్చింది, కొంచెం ఫ్యాట్ వచ్చి ఉంటే తప్పే ఉంది. పాతికేళ్ల వయసుకే మనకే ఫ్యాట్ వస్తూ ఉంది, ఆయన వయసులో సగం లేదు నాకు, అలాంటి నాకే ఫ్యాట్ వస్తుంది. మరి ఆయన యాభై మూడు యాభై నాలుగు అంటే ఇంక ఇంకేం ఉంటుంది? ఒక మనిషి పరిపూర్ణ జీవితం అనుభవించిండు ఆయన ఆల్రెడీ. అలాంటి ఆయనకు కొంత పర్సనాలిటీ రావడం తప్పే ఉంది అసలు ఏ రకంగా చూసినా కూడా. దాన్ని కూడా ఆయన మన వయసులో ఉన్నప్పుడు ఆయన ఫోటోలు వీడియోలు చాలా ఎడిటింగ్స్ అవి ఇవి చేస్తూ ఉన్నారు మనోళ్ళు, మంచినే చూస్తూ ఉన్నా నేను కూడా, అద్భుతంగా చేస్తూ ఉన్నారు. వింటేజ్ PawanKalyan చూడండి రా ఒకసారి, తమ్ముడు సినిమాలో కానీ, లేకపోతే బద్రి సినిమాలో కానీ, దానికి ముందు వచ్చిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో కానీ, ఖుషి సినిమాలో కానీ ఆయన పర్సనాలిటీ చూడండి ఒకసారి, ఎంత స్టిఫ్గా ఉన్నాడు, ఎంత చాకులాగా ఉన్నాడు ఆ మనిషి అని చెప్పి ఒకసారి చూడండి. ఆ ఏజ్లో ఉన్నప్పుడు అంటే ఇంచుమించు మన ఏజ్లో ఉన్నప్పుడు PawanKalyan ఎట్లా ఉన్నాడు, మనం ఎట్లా పాడాను. మళ్ళీ మనం PawanKalyan మీద పోస్టులు ట్వీట్లు, పోనీ ఈడేమన్నా ఆరు అడుగులు సిక్స్ ప్యాక్ బాడీ మంచి జిమ్ పర్సనాలిటీతో ఉంటాడంటే లేదు. ఉంటే ఎండిపోయిన బద్ద కట్టెపుల్ల లెక్క ఉండడం, లేకపోతే బాగా బలిసిన చబ్బి ఏమంటుందని కొవ్వు పెట్టిన అబ్బాయి ఫ్యాట్ బాయ్ లాగుంటారు వీళ్ళు. PawanKalyan వీళ్ళ వయసు ఎంత ఉంటుంది మళ్ళీ? పాతిక సంవత్సరాల లోపే, ఇరవై సంవత్సరాల లోపే వీళ్ళు ఉండేది. మళ్ళీ వీళ్ళు యాభై మూడు సంవత్సరాల వయసున్న PawanKalyan Body Shaming పైన వీళ్ళు పోస్టులు వేయడం, కామెంట్ రాయడం, స్టేటస్లు పెట్టి ఒక రాక్షస ఆనందం పొందడానికి ప్రయత్నం చేయడం, ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి.
ఎతోడు ఎతకెడతా అంటే ఎవడో ఏదో వచ్చి చీకేడ్చిందని చెప్పి ఒక సామెత ఉంటుంది. పాపం PawanKalyan గారు ఆయన కుంభమేళకు పోయి ఆయన కుటుంబంతో పాపం ఆయన త్రివేణి సంగమంలో స్నానం చేస్తూ ఆయన భక్తిని ఆయన చాటుకుంటూ ఆయన ప్రజలకు సేవ చేయాలా. మోడీ గారిని మొన్ననే కలిసినట్టున్నారు, నిన్న ఈరోజు పోస్టులు వచ్చినాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఇంకా బడ్జెట్ ఎట్లా తీసుకురావాలా, స్టేట్ని ఎట్లా డెవలప్ చేయాలా, కావాల్సిన స్పెషల్ స్టేటస్ని ఏ విధంగా పట్టుకురావాలా, అక్కడ ఉపాధిని ఎట్లా పెంచాలా, అక్కడ సంపదను ఎట్లా సృష్టించాలా, క్యాపిటల్ని ఎట్లా డెవలప్ చేయాలని చెప్పి పాపం వాళ్ళ ఆలోచనలు వాళ్ళకుంటే మనం ఏం చేస్తున్నాం? PawanKalyan ఫోటో వచ్చింది, కొంచెం ఫ్యాట్ ఉన్నది, కొంచెం ఏమంటాం పొట్ట వచ్చింది, దొరికిందని చెప్పి పోస్టులు వేస్తూ ఉంటాం మనం. ఏం బతుకులయ్యా. దీనికి బదులు ఏమన్నా ఇంత మీరు తాగే ఆల్కహాల్లో కొంతంత అది వేసుకోరి, అది వేసుకొని దరిద్రం పోద్ది. ఇంతకు మించి గొప్ప ప్లానింగ్ ఇంకోటి ఉండదు ఇక. అనవసరంగా పిచ్చి పిచ్చి పనులు చేయకండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్.